రాష్ట్రంలో పెట్టుబడి పెట్టేందుకు విదేశీ సంస్థలు ఆసక్తి చూపుతున్నాయి. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించనున్న ఫ్యూచర్ సిటీలో 2000 కోట్లతో పెట్టుబడిలో సాంకేతిక, పారిశ్రామిక పార్క్ ఏర్పాటుకి తైవాన్ సంస్థలు ముందుకొచ్చాయి. త్వరలోనే రాష్ట్రంలో పర్యటించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి తమ ప్రణాళికలను వివరిస్తామని తైవాన్ ప్రతినిధులు వెల్లడించారు. తైవాన్కి చెందిన అగ్రశ్రేణి పారిశ్రామికవేత్తల సమూహం ఎలీజియన్స్ గ్రూప్ హైదరాబాద్ ఫ్యూచర్ సిటీలో 2000 కోట్ల భారీ పెట్టుబడితో మొట్టమొదటి ప్రపంచ స్థాయి సాంకేతిక పారిశ్రామిక పార్కు ఏర్పాటుకు ముందుకొచ్చింది. IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఆదేశాల మేరకు నిర్దిష్ట కార్యాచరణతో రాష్ట్ర ప్రతినిధి బృందం తైవాన్ రాజధాని తైపీలో పర్యటిస్తోంది. తైవాన్ భారత ఆర్థిక సంబంధాల పురోగతి కార్యక్రమంలో భాగంగా 11 సంస్థలు హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టడానికి అవగాహన ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. ఐటీపీకి రాష్ట్ర ప్రభుత్వం కొంగరకలాన్లోని ఎలక్ట్రానిక్స్ పార్కులో ఇప్పటికే 15 ఎకరాలు కేటాయించింది. పూర్తి స్థాయిలో పరిశ్రమల ఏర్పాటుకి మరో 250 ఎకరాలు కేటాయించాలని తైవాన్ కంపెనీలు అభ్యర్థించాయి. భూ కేటాయింపులు పూర్తయిన వెంటనే పారిశ్రామిక వాడ పనులు ప్రారంభిస్తామని తైవాన్ ప్రతినిధులు స్పష్టం చేశారు. వచ్చే మూడేళ్లలో తొలి దశలో 2000 కోట్ల పెట్టుబడితో పరిశ్రమల నిర్మాణం పూర్తయి ఉత్పాదన ప్రారంభమవుతుంది. ఆ పార్కులో ఎలక్ట్రానిక్స్, సోలార్ పరికరాలు ఉత్పత్తి చేస్తారు. ఆయా పరిశ్రమలకు యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ ద్వారా నిపుణులను అందుబాటులో ఉంచుతామని శ్రీధర్ బాబు పంపించిన సందేశాన్ని రాష్ట్ర ఎలక్ట్రానిక్స్ విభాగం director wing commander Suryakant Sharma Taiwan ప్రతినిధులకు వివరించారు. తెలంగాణలో ప్రతిభావంతులైన మానవ వనరుల లభ్యతతో పాటు అత్యంత అనుకూల పారిశ్రామిక వాతావరణం ఉందని చెప్పారు. అక్కడ పనిచేయనున్న తైవాన్ నిపుణుల కోసం ఫార్మోసా టౌన్ ను నిర్మిస్తామని చెప్పారు. త్వరలో తెలంగాణలో పర్యటించి సీఎం రేవంత్ రెడ్డి, శ్రీధర్ బాబుకి తమ ప్రణాళికలను వివరిస్తామని తైవాన్ ప్రతినిధుల గ్రూప్ చైర్మన్ సైమోన్ లీ వివరించారు.